Well our channel. ఈరోజు మనం Indian Economy, భారత ఆర్థిక వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని ఆహార భద్రత అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఆహార ధాన్యాల బఫర్ స్టాక్ను నిర్వహించడానికి ఏ సంస్థ బాధ్యత వహిస్తుంది? Answer is A, Food Corporation of India, F C I. Second question, global hun hunger global hunger సూచీలో hundred పాయింట్లు దేనికి నిదర్శనం? ఆన్సర్ బి, బలహీనమైన స్థితికి నిదర్శనం. Next question, two thousand twenty three గణాంకాల ప్రకారం ప్రపంచ ఆకలి సూచీలో భారత్ స్థానం? Answer A, one hundred eleven. Next question, ప్రధానమంత్రి మాతృ వందన యోజన పథకానికి సంబంధించి సరైనది? ఆన్సర్ డి, మహిళల నైపుణ్యాలు పెంచడం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజలందరికీ కావాల్సిన మౌలిక ఆహారం అన్ని కాలాలలో భౌతికంగా, ఆర్థికంగా అందుబాటులో ఉంచడమే ఆహార భద్రత అని నిర్వచించింది ఎవరు? ఆన్సర్ is C, F A O, అంటే Food and Agriculture Organization. Next question, ఆహార భద్రతలో సరైన అంశం ఏది? ఆన్సర్ డి, పైవన్నీ. పోషకాహారం అందరికీ లభించడం, పోషకాహార కొనుగోలు శక్తి ఉండటం, దీర్ఘకాలిక ప్రతిప ప్రాతిపదికన అందించడం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం భారతదేశంలో తలసరి ఆహార ధాన్యాల వినియోగం ఎన్ని గ్రాములు? Answer C, five hundred twelve. Next question, ఆహార భద్రత సాధించేందుకు అవసరమైన అంశం? ఆన్సర్ డి, పైవన్నీ. ఆహార ధాన్యాలు ఉత్పత్తి పెంచడం, రైతులకు మద్దతు ధర పెంచడం, మిగులు నిల్వలు ఏర్పాటు చేయడం, ప్రజా పంపిణీ వ్యవస్థను నిర్వహించడం.
నెక్స్ట్ క్వశ్చన్, భారత ఆహార సమస్యలో లేని అంశం ఏది? ఆన్సర్ డి అధికంగా మిగులు నిల్వలు ఉండటం, ఇది లేని అంశం. సో భారత ఆహార సమస్యలో గల అంశాలు ఏంటంటే ఆహార ధాన్యాల ఉత్పత్తి పెరిగినప్పటికీ నిలకడ లోపించడం, పోషక విలువలతో కూడిన ఆహార కొరత, కొనుగోలు శక్తి తక్కువగా ఉండడం, ఇవన్నీ కూడా భారత ఆహార సమస్యలు. నెక్స్ట్ క్వశ్చన్, గ్రోమోర్ ఫుడ్ ఉద్యమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? Answer A nineteen forty two. Next question, nineteen seventy త్రీలో ప్రభుత్వం ఏ పంటకు టోకు వ్యాపారాన్ని చేపట్టింది? ఆన్సర్ బి గోధుమ. నెక్స్ట్ క్వశ్చన్, ఆహార ధాన్యాల అధిక డిమాండ్కు కారణాలు ఏమిటి? ఆన్సర్ డి పైవన్నీ. జనాభా పెరుగుదల, అధిక ఆదాయ డిమాండ్ వ్యాకోచత్వం, అనుత్పాదక జనాభా పెరగడం. నెక్స్ట్ క్వశ్చన్, భారత ఆహార సంస్థకు సంబంధించినది సరైనది? Answer C one two four, ఇవి సరైన ఆన్సర్లు. దీనిని నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో స్థాపించారు. ఆహార ధాన్యాల కొనుగోలు, నిల్వ, పంపిణీ లాంటి చర్యలు చేపడుతుంది. ప్రభుత్వం తరపున బఫర్ నిల్వలను నిర్వహిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, నిత్యావసర వస్తువుల చట్టం వచ్చిన సంవత్సరం ఏది? Answer A nineteen hundred fifty five. Next question, ప్రజా పంపిణీ వ్యవస్థలో ఉండే లోపం ఏది? ఆన్సర్ డి పైవన్నీ. తక్కువ ప్రభావం, ప్రాంతీయ అసమానతలు, ప్రారంభంలో పట్టణాలకే పరిమితం, ఇవి దీని యొక్క లోపాలు. నెక్స్ట్ క్వశ్చన్, పునర్నిర్మిత ప్రజా పంపిణీ వ్యవస్థ ప్రధాన లక్ష్యం ఏది? ఆన్సర్ డి పైవన్నీ. కరువు ప్రాంతాలకు వర్తిస్తుంది, ఎడారి ప్రాంతాలకు వర్తిస్తుంది, సమగ్ర గిరిజన ప్రాంతాలకు వర్తిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, పునర్నిర్మిత ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధం లేని అంశం? ఆన్సర్ డి ఈ పథకం ద్వారా ఎరువులను సబ్సిడీ ధరలకు అందించడం, ఇది సరైనది కాదు. సో ఈ యొక్క పథకం అనేది, ఈ వ్యవస్థ అనేది ఎప్పుడు ప్రారంభించారంటే నైన్టీన్ నైంటీ టూ జనవరిలో ప్రారంభించారు. ఆర్థికంగా వెనుకబడిన వారికి సరుకులు అందించడం, అన్ని రాష్ట్రాలలో సబ్బులు, పప్పులు, ఉప్పులు సరఫరా చేయడం.
నెక్స్ట్ క్వశ్చన్, లక్షిత ప్రజా పంపిణీ వ్యవస్థ ఎప్పుడు ప్రారంభమైంది? ఆన్సర్ బి నైన్టీన్ నైంటీ సెవెన్లో ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, అంత్యోదయ అన్న యోజన పథకం కింద ఇచ్చే ఆహార ధాన్యాలు ఎన్ని కిలోలు? Answer is C thirty five కిలోలు. సో ఏ ఏవై దీని. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రంలో ఎక్కువగా ధాన్యం సేకరణలు జరిగాయి? ఆన్సర్ డి పైవన్నీ. పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో ఎక్కువగా ధాన్యం సేకరణ జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పౌర సరఫరాల కార్పొరేషన్ ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ ఏ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయడానికి ఏ సంస్థ బాధ్యత వహిస్తుంది? Answer is B Food Corporation of India F C I. Next question, ఏ సంవత్సరంలో బోగస్ కార్డుల ఏరివేతను ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఏ నైన్టీన్ నైన్టీ వన్లో ప్రవేశపెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ సరైనవి. ఈ పథకం ప్రణాళిక నిర్వహణ వ్యయం కేంద్రం ఆధ్వర్య ఆధ్వర్యంలో ఉంటుంది. ఈ పథకం అనేది ఈ యొక్క పథకం ప్రణాళిక నిర్వహణ వ్యయం అనేది కేంద్ర ఆధ్వర్యంలో ఉంటుంది. రాష్ట్రాల తమ సొంత నిధులతో అనుబంధ పోషకత్వాన్ని అందించాలి. దీనిలో అనియత విద్యను అనుసంధానం చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, అప్లైడ్ న్యూట్రిషన్ పథకానికి సంబంధించి సరికానిది? ఆన్సర్ డి ఈ పథకం వ్యయంలో రాష్ట్రాలకు మాత్రమే వాటా ఉంటుంది. ఇది సరైనది కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ వాటా కలిగి ఉంటాయి. ఇది నైన్టీన్ సిక్స్టీ త్రీలో ప్రవేశపెట్టారు. ఈ యొక్క పథకాన్ని ఒక పైలట్ పథకంగా ప్రారంభించారు. తొలిసారిగా ఒరిస్సాలో ప్రారంభించారు. గర్భిణులు, పాలిచ్చే తల్లులకు ఇది వర్తిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. నైన్టీన్ సిక్స్టీలో తొలిసారిగా తమిళనాడులో ప్రారంభించారు. టూ థౌజండ్ ఎయిట్లో దీన్ని మదర్సా పాఠశాలలకు విస్తరించారు. పాఠశాలల్లో రోజువారీ హాజరు పెంచారు.
నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆహార భద్రతా చట్టాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు? Answer is B two thousand థర్టీన్లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, match the following. Answer is B ప్రధానమంత్రి మాతృ వందన యోజన అనేది టూ థౌజండ్ సెవెంటీన్లో ఏర్పాటు చేశారు. పోషణ అభియాన్ అనేది టూ థౌజండ్ ఎయిట్లో ఎయిటీన్ టూ థౌజండ్ ఎయిటీన్లో ఏర్పాటు చేశారు. అలాగే ఐసిడిఎస్ అనేది ప్రాజెక్ట్ అనేది నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో దీన్ని ప్రారంభించారు. ప్రజా పంపిణీ వ్యవస్థ అనేది నైన్టీన్ సిక్స్టీలో ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని పేదలలోని పేదలకు ఆహార భద్రత కల్పించడం కోసం అంత్యోదయ అన్న యోజన ఏఏవైని మొదటగా ప్రారంభించిన రాష్ట్రం ఏది? Answer C Rajasthan. Next question, భారత ఆహార సంస్థకు సంబంధించి సరికానిది? ఆన్సర్ సి వృధాను పెంచింది, ఇది సరైనది కాదు. ఆహార ధాన్యాల సేకరణ పెరిగింది, దిగుమతులపై ఆధారపడడం తగ్గింది, ద్రవ్యోల్బణాన్ని తగ్గించింది. నెక్స్ట్ క్వశ్చన్, వికేంద్రీకృత సేకరణ పథకంలో ప్రయోజనం ఏమిటి? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. ప్రజా పంపిణీ వ్యవస్థ సామర్థ్యం పెరుగుతుంది, రవాణా ఖర్చులు తగ్గుతాయి, స్థానిక ప్రజలకు సరిపడే విధంగా ఆహార ధాన్యాలను అందించడం. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆహార భద్రతా చట్టంలో లేని అంశం ఏది? ఆన్సర్ సి ఇది దీనిలో లేని అంశం. దేశంలోని ప్రజలందరికీ సరిపడేంత ఆహారాన్ని అందించడం, దేశంలోని ప్రజలందరికీ సరిపడేంత ఆహారాన్ని అందించడం, ఆహారాన్ని పొందడం ప్రాథమిక హక్కుగా గుర్తించడం, ఈ పథకం రెండు బై మూడవ వంతు వారికి వర్తించే విధంగా రూపొందించడం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో హరిత విప్లవం వేటి ఉత్పత్తిని మెరుగుపరచడంపై దృష్టి పెట్టింది? ఆన్సర్ ఏ గోధుమ మరియు బియ్యం, rice. Next question, national horticulture mission ఎప్పుడు ప్రారంభమైంది? Answer B two thousand five సిక్స్లో ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, దేశీయ పశువులను సంరక్షించి అభివృద్ధి చేయడం ఏ పథకంలో భాగం? Answer D Rashtriya Gokul mission. Next question, ముఖ్యమంత్రి కృషి ఆశీర్వాద్ యోజన ఏ రాష్ట్రంలో అమలులో ఉంది? Answer C Jharkhand. Next question, Integrated Child Development Services I C D S పథకం యొక్క లక్ష్యం ఏమిటి? ఆన్సర్ సి, ఆరు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లల పోషకాహార స్థితిని మెరుగుపరచడం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో జాతీయ ఆహార భద్రతా చట్టం ఎన్ఎఫ్ఎస్ఏ ఏ సంవత్సరంలో ఆమోదించబడింది? ఆన్సర్ డి, టూ థౌజండ్ థర్టీన్లో ఆమోదించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యధికంగా బియ్యం ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? ఆన్సర్ డి, పశ్చిమ బెంగాల్. లాస్ట్ క్వశ్చన్, కనీస మద్దతు ధర ఎంఎస్పి దేనిని సూచిస్తుంది? ఎంఎస్పి అంటే minimum support price, M S P. Answer is B, ప్రభుత్వం రైతుల నుండి పంటలను కొనుగోలు చేసే ధర, దీన్నే కనీస మద్దతు ధర అంటారు. M S P, minimum support price. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇవి రిపీట్ అయిన క్వశ్చన్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.